నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం మోపాల్ మండలం సింగంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి అర్కల సవితా ప్రవీణ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది? ఈ రాజకీయాలపై ఆసక్తి ఎలా కలిగింది?
నమస్కారం అండి. సింగంపల్లి గ్రామ కాంగ్రెస్ అభ్యర్థిగా మా భార్య అయినటువంటి సవిత అరకల ప్రవీణ్ రెడ్డి, తను ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. తను ఎడ్యుకేషన్ చేసింది. మా బం అంటే మీ పూర్వం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అదే ఉద్దేశంతోనే చిన్నప్పటి నుంచి కూడా రాజకీయంగా గ్రామానికి ఏదైనా అభివృద్ధి చేద్దామనే పట్టుదలతో ఉన్నాను. అవకాశం జనరల్ ఉమెన్ రావడం జరిగింది. దానికోసమే మా మేడంని నిలబెట్టడం జరిగింది. తాను చేసే కార్యక్రమంలో నాయంతు సలహాలు సూచనలు ఇస్తాను. తుది నిర్ణయం మాత్రము ఆమె తీసుకుంటుంది. అదేవిధంగా మా గ్రామంలో ఎటువంటి సమస్య అయినా నేను తీర్చగలుగుతాను అని నేను మనవి చేస్తున్నాను.
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాజకీయం అంటే సంపాదించేందుకు ఒక సులువైన మార్గం అని కొంతమంది క్రియేట్ చేశారు. మరి మీరు అదే అదే ఉద్దేశంతో పోటీ చేస్తున్నారా లేకపోతే ఏంటి?
అఫ్ కోర్స్ మీరు అన్నది కూడా కరెక్టే, కానీ మా ఫ్యామిలీలో అటువంటి నెగటివ్ ఫీలింగ్స్ కానీ మా మీద మచ్చ కానీ ఏమీ లేదు. రాజకీయాల్లో సంపాదించాలనే కోరిక మాత్రం లేదు. మన పుట్టిన గ్రామానికి, మన పెరిగిన గ్రామానికి, ఈ గ్రామానికి నా వంతు ఏదైనా సహాయం చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకంటే మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి సార్ ఉన్నారు. అదేవిధంగా మా విలేజ్కు సహకరించినటువంటి నరసన్న కానీ శేఖర్ గౌడ్ బాబాయ్ కానీ ఇద్దరున్నారు. వారి ఆధ్వర్యంలో మేము మా గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. అందుకోసమే మా గ్రామంలో ఉన్నటువంటి వివిధ సమస్యలను ప్రజల నుంచి తీసుకొని ప్రతినిత్యము నేను గ్రామంలో ఉంటూ ఈ సమస్యలను ప్రతినిత్యము మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి నా వంతు సహకారం ఎంత చేయాలో హండ్రెడ్ పర్సెంట్ మా కార్యకర్తల ద్వారా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఈ గ్రామానికి అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, అయితే చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ. అలాంటి సర్పంచ్ పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
అఫ్ కోర్స్ మనం ఏంటంటే ప్రజాసేవే మానవ సేవే మాధవ సేవ. ప్రజాసేవ చేయడానికే మనం రాజకీయం రావడం జరిగింది. దీంట్లో మనం వేతనం ఆశించి రావడం చేయలేదు. ప్రజలకు నా వంతు, ఎందుకంటే మనము గ్రామం నుంచి మొదటి మెట్టు గ్రామము, మన పుట్టిన గ్రామానికి కన్న తల్లికి మనం రుణ రుణం తీర్చుకుంటేనే అభివృద్ధి చేయగలుగుతాం. అందుకే రాజకీయంలో మనకు జీతాల గురించి ఆశించడం లేదు. నాకు వన్ రూపీ కూడా అవసరం లేదు. ఎటువంటి కమిషన్లు ఆశించను. వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే రూపాయి కూడా ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వాళ్ళకి పింఛన్లు, ఎటువంటి దాంట్లో అయినా వితౌట్ కమిషన్ తీసుకోకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మా ఇంటి దగ్గర ఉంటూ, ఈ గ్రామంలో ఉంటూ నేను వాళ్ళకి సేవ అందిస్తాను.
ఓకే, ఎన్నేళ్ళుగా మీరు మీ గ్రామంలో గమనించిన సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరిస్తారు?
నా చిన్నతనం నుంచి కూడా ఈ గ్రామంలో పుట్టి పెరిగినాను. మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ వ్యవసాయదారు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము. అదేవిధంగా మా గ్రామంలో ప్రధాన సమస్య నీటి సమస్య. నేను ఉన్నటువంటి సింగంపల్లి గ్రామంలో మాకు వేసవికాలంలో తీవ్రమైన నీటి నీటి కొరత ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ కూడా సరిగా లేదు. నీటి సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఎప్పుడో ఇచ్చిన ఇండ్లు, పేదవారికి ఇచ్చిన ఇండ్లు తప్ప కొత్తగా గత పాలకులు ఎవరు కూడా ఒక ఇల్లు కూడా కట్టించలేరు. ఇప్పుడు ఇచ్చినట్టు మన గ్రామ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఈ గ్రామంలో నేను చిన్నప్పటి నుంచి నీటి సమస్యను చూశాను. నేను కూడా దాంట్లో ఉన్నాను. మా గ్రామంలో మా గల్లీలో కూడా నీటి సమస్య ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు. అదేవిధంగా పేదవారికి సరైన టైంలో పింఛన్లు కానీ, మరియు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్లు కానీ టైంకు ఎవరు కూడా వారు ఇవ్వలేరు. వారు తిరిగి తిరిగి యాసారపోయారు. వాళ్ళకి నేను నాయంతు ఎంత వీలైతే అంత త్వరగా వాళ్ళకి ఇప్పించగలనని అనుకుంటున్నాను.
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి కొన్ని లక్షల కోట్ల బకాయిలు ఉన్నాయని, చాలా మంది అప్పులపాలయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తారు. మీరు ఏ ధైర్యంతో మీరు ముందుకు వస్తున్నారు?
గత పాల పాలనలో మీరు అన్నమాట మాత్రం వాస్తవము. ఎందుకంటే గత పాల పాలనలో సర్పంచులు వారు చేసిన వరకు బిల్లులు రాక వారి ఆస్తులు కూడా అమ్ముకున్న అన్న సంఘటనలు మనం చూసాము. కానీ నాకు అటువంటి సమస్య లేదు. ఎందుకంటే పెద్దలు భూపతి రెడ్డి సార్ ఉన్నారు, నరసన్న గారు ఉన్నారు, శేఖర్ గారు ఉన్నారు. ఎటువంటి మనం పని చేసినా కానీ నాకు ఇంతవరకు కావాలి అనుకుంటే వంత ప్రో ఫండ్ ఇవ్వడానికి వాళ్ళు ఖచ్చితంగా నాకు మాట ఇచ్చారు. నేను మొన్న వెళ్ళిన భూపతి రెడ్డి సార్ కలిసినప్పుడు కూడా సార్ నాకు ఒకటే విషయం చెప్పారు, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి చిన్న విషయం కూడా నాకు ఖచ్చితంగా చెప్పండి. మీకు వన్ రూపీ కాదు, మీకు పది లక్షల ఫండింగ్ కానీ, ముస్లిం సోదరులకు కానీ, క్రిస్టియన్ సోదరులకు కానీ, మైనార్టీలకు కానీ, అదేవిధంగా బేస్తా వాళ్ళకు కానీ, మన వడ్రంగ్ వాళ్ళకు కానీ, ప్రతి కు ప్రతి కులస్తులకు ఏం కావాలో అడగండి. వారి సమస్య, ప్రధాన సమస్య ఏముంది చెప్పండి. నేను మీకు సంవత్సరం లోపల ఆ సమస్యని వంద శాతం తీరుస్తానని మాటిచ్చిండు. కాబట్టి నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూపతి రెడ్డి సార్ ఆధ్వర్యంలో నాకు ఎటువంటి బిల్డింగ్ మన బిల్డింగ్ యొక్క ఉండదు, ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. నేను ఎటువంటి అప్పులకు పాలు అంటే అప్పులకు పోను అని నాకు గట్టి నమ్మకం ఉన్నది.
ఓకే, ప్రస్తుత ఎలక్షన్ లో ఓటికి నోటు అనే సిద్ధాంతంతో చాలా మంది అభ్యర్థులు ప్రచారంలో ఉన్నారు. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా మాట ఉండొచ్చు, ఓటుకు నోటు అనేది సర్వసాధారణం అయిపోయింది ప్రతి ప్రతి గ్రామంలో. కానీ మా గ్రామంలో నా నా వెంట జనరల్ ఉమెన్ రాగానే పెద్దలు, చాలామంది యువకులు, నా తోటి సోదరి సోదరీమణులు అందరూ కూడా మంచి మంచి వ్యక్తి కావాలని, సౌమ్యుణ్ణి, ఈ గ్రామంలో ప్రతి వ్యక్తితో పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని, ప్రతి ఇంటి ఆడపడుచు యొక్క అన్నని, తమ్ముణ్ణి, త ఒక తల్లి యొక్క బిడ్డని, ఒక తండ్రి యొక్క కొడుకుని, చిన్నపిల్లగాళ్ళకి మామయ్యని, ఆ విధంగా మా భార్యను కానీ నన్ను కానీ చూసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశం జనరల్గా మీకు వచ్చింది కాబట్టి మీరు ఉండండి, మీ వెంట మేము నడుస్తాము, మీ బాగోగుల వెంబట మేము ఉంటాము, మీ చెడు విషయంలో మేము ఉంటాము, మీ ఏదైనా మార్గం సన్మార్గంలో మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మీకు చేయూతనిస్తాము అని నన్ను ఏకాగ్రీవంగా ఎన్నుకొని ఏకాగ్రీవంగా అందరూ కలిసి నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారు.
ఓకే, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను మా గ్రామ ప్రజలకు అందరికీ మా మేడమైనటువంటి సవితారెడ్డిని అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తే ఈ గ్రామానికి నా వంతుగా నా వంతు సహాయశక్తులు మీ తోడుబా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ ఈ గ్రామాభివృద్ధిలో పాలు పంచుకుంటాను. అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నవి, అది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మేమందరం కూడా తీర్చుకోగలుగుతామని అనుకుంటున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారం కానీ, నరసన్న గారి సహకారం కానీ, శేఖర్ గౌడ్ సహకారం కానీ, అన్నగారి అందరి సహకారాలతోని ఈ గ్రామాభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాను. ఎందుకంటే గతంలో మేము కొన్ని కొందరితోని బాధలు పడి రాజకీయంగా డెవలప్ అయి కూడా ఈ గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకో చేసుకోలేకపోయాము. దానికి ఈ నేను వచ్చినటువంటి యువకుణ్ణి, ఈ యువకుడికి యువకుల సహకారం ఉంది, పెద్దల సహకారం ఉంది. ఇంతమంది సహకారం ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రతి ఫండును కూడా మా గ్రామానికి తీసుకురావడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ సింగంపల్లి గ్రామంలో ఉంటూ నా వంతుగా ఎంత ఎంత వీలైతే అంత నేను తీసుకురాగలని మా గ్రామ ప్రజలకు నేను వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను. నన్ను మా మిస్సెస్ అయినటువంటి సర్పంచ్ అభ్యర్థి మా సవితారెడ్డిని కానీ, అదేవిధంగా మా వార్డు సభ్యులందరినీ కానీ అత్యధిక మెజార్టీతోని గ్రామ ప్రజలందరూ గెలిపిస్తే, ఎందుకంటే మేమందరము ఎడ్యుకేషన్ ఫ్యామిలీ నుంచి వచ్చినాము, రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చాము. మాకు ఒక్క ఎటువంటి వన్ రూపీ కూడా మీ దగ్గర ఆశించము. మీకు వచ్చే ప్రతి రూపాయి కూడా ప్రతి పేదవాడికి గడప గడపకి తీసుకుపోయి ఇచ్చి మీ యొక్క అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటాము అని నేను గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. మీ అందరూ కూడా గ్రామ ప్రజలకు ఒకటే విన్నపం, మాకు అందరూ కూడా ఉంగరం గుర్తుకు సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి అరికల సవి సవితా ప్రవీణ్ రెడ్డి అయినటువంటి ఉంగరం గుర్తుకే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు.